అంటే చాలా మందికి ఎలా ఉంటుందనంటే మన సినిమా వాళ్ళకి సినిమా అనేది ఒక లైఫ్. అంటే ఇంతకుముందు ఏదన్నా వీక్లీ ఒకసారి మామూలుగా థియేటర్కి వెళ్ళాలి, సినిమా చూడాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం సినిమా అనేది ఒక పార్ట్ అయిపోయింది ప్రతి మనిషి లైఫ్లో. ఎలా అంటే eat cinema, sleep cinema, drink cinema అలా అనమాట. సో ఏ న్యూ కాన్సెప్ట్ వచ్చినా, ఏ న్యూ కంటెంట్ వచ్చినా సినిమా చూస్తూనే ఉంటారు. కానీ ఆడియన్స్ అసలు sabari సినిమా ఎందుకు చూడాలి?
See, I think there's ఒక రెండు మూడు పాయింట్ వచ్చి which has not been touched upon. మీ ట్రైలర్లో కూడా చూస్తుంటే ఒక పాయింట్ ఉంటుంది, but like that there are 2-3 points in the film which ఎక్కడ ఇప్పుడు దాకా నాకు తెలిసి అది టచ్ అవ్వట్లేదు ఏ సినిమాలో.
Okay.
Of course psychological thriller అనేది ఒక జనరల్ ప్యాటర్న్లో ఉంటుంది కదా. Obviously you'll have story line and you'll have your element of suspense అని ఉంటుంది. బట్ దాన్ని దాటి ఒక రెండు మూడు పాయింట్ వచ్చి ఇప్పుడు మీ ట్రైలర్ కూడా చూస్తుంటే దాంట్లో వస్తుంది, అంటే రాహుల్ డైలాగ్ ఉంటుంది, శశాంక్ డైలాగ్ ఉంటుంది, అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా ఎలా బతికొస్తారని ఒక పాయింట్ ఉంది. సో అది నిజంగానే నడుస్తుందా లేదా అని మీ సినిమా చూస్తే మీకు తెలిసిపోతుంది.
Okay.
And the whole concept between the mother and daughter, దాంట్లో ఒక పాయింట్ ఉంది, అది నేను చెప్తే మీకు రివీల్ అయిపోతుంది. But there is a relationship between those two which is also like little bit of psychological element to it. So this అన్నీ కలిపి, బట్ ఎక్కడికి వచ్చి మీరు ల్యాగ్ కనిపించలేదు సినిమా చూసేటప్పుడు. It's very fast paced. ఎక్కడ వచ్చి అయ్యో ఇది బోర్ కొడుతుంది లేదంటే పెట్టించు కోసం ఒక సీన్ పెడతారు కదా, అట్లా లేకుండా it's just with the flow of the script. మీరు కూర్చుంటేనే వెంటనే స్క్రిప్ట్లో వెళ్ళిపోతుంది. There is no అంటే ఒక క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ చేసే కోసం ఒక సాంగ్ ఒక ప్లే అదంతా ఏం లేదు.
Okay.
డైరెక్ట్గా ఇంటు the story టప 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 వెళ్తుంది, ఎక్కడికి బ్రేక్ లేకుండా. అండ్ then interval లోపల you'll say oh shit what has happened, and then second half again opens up and again takes its own course. So it's very fast paced.
Okay.
And ఈ టైంలో వచ్చి I think nowadays to engage the audience is much more important కదా. ఒక ఫస్ట్లోనే ఎంగేజ్ చేసుకుంటే it becomes easier for a film to do well.
Okay.
And ఇక్కడ వచ్చి ఎక్కడికి వచ్చి ఒక బ్యాడ్ అనేది ఒక మాట వచ్చలేదు, అంటే సినిమా బాగలేదని చెప్పేకి ఏం లేదు. It will definitely give you a good time pass of a good thriller. It's a commercial thriller.
Okay.